అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. రామ అంటే కేవలం రెండు అక్షరాలు మాత్రమే కాదు, అదొక మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముడిని కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శుభతరుణమిది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మస్థాపన కోసం శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్రశుద్ధ నవమి, శ్రీరామనవమి. ఈ రోజున ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననం, సీతారాముల కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం. మన సనాతన ధర్మం, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక్కో గ్రహం ప్రామాణికంగా ఉంటుంది. శ్రీరామనవమి పండుగకు సంబంధించి అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివోహం.
గురువుగారు, మీకు ముందుగా శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు.
భక్తులందరికీ కూడా Gnana Setu యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హనుమత్ సీతారామ లక్ష్మణ స్వామి వారి యొక్క శుభాశీస్సులతో ఎల్లప్పుడూ మన ఇంట్లో ధర్మాన్ని విరాజిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాము. శివోహం. జై శ్రీరామ్.
గురువుగారు, శ్రీరామనవమి పండుగను ఎలా జరుపుకుంటారు?
శ్రీరామనవమి పండుగ రోజు తెల్లవారుజామునే ముఖం కడుక్కొని చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని గడపకి గోమయంతో కానీ పసుపుతో కానీ శుభ్రంగా అలుక్కుని దానిపైన తెల్లటి బియ్యపిండితో ముగ్గు వేసుకుని ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవచ్చు. అలాగే ఈ యొక్క ప్రతి పండగకి మనం మామిడి తోరణాలు కట్టుకోవడం సహజం. కానీ ముఖ్యంగా ఈ శివరాత్రి ఒకటి, తర్వాత శ్రీరామనవమి ఒకటి, ఈ ఇప్పుడు ఇవి జరిగేటటువంటి ఏమిటి అంటే వసంత నవరాత్రులు. మనకి ప్రతి సంవత్సరంలో ఒక దేవి దేవి నవరాత్రులని, గణపతి నవరాత్రులని, వారాహి నవరాత్రులని, వసంత నవరాత్రులని ఇలాగా ఈ ప్రకారం నవరాత్రులు ఆచరిస్తాం. అయితే నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా మన ఇంటి బయట ముగ్గు పెట్టుకుని స్పష్టంగా చక్కగా మామిడి తోరణాలు కట్టుకోవడం అనేటటువంటిది ఆనవాయితీ పద్ధతి. ఇప్పుడు కూడా అది శుభాన్ని చేకూరుస్తుంది. ఎల్లప్పుడూ మన ఇంట్లో శుభం అంటే ప్రతినిత్యం కూడా కళ్యాణం జరగడం, కలగడం. కళ్యాణం అంటే ఏ రోజు కూడా అశుభం అనేటటువంటి వార్త వినకుండా జరుపుకోవడమే మన జీవితాన్ని నిత్య కళ్యాణం, పచ్చతోరణం అంటారు. అందుకే అలా ఆ ప్రకారంగా ఉదయాన్నే ఇవన్నీ కూడా ముగించుకున్న తర్వాత తలకి కాస్త నూనె పెట్టుకుని శిరస్నానం చేయాలి. శిరస్నానం చేసిన తర్వాత ఓపిక ఉన్నటువంటి వాళ్ళు కొత్త వస్త్రాలు ధరించారు ధరిస్తారు. ఓపిక లేనటువంటి వాళ్ళ యొక్క వీలు ప్రకారంగా చేస్తుంటారు. అయితే ఓ పండగ అనగానే ఓ భారీ ఖర్చుతో చేసుకోవాల్సిన అవసరం లేదు. మన హైందవ ధర్మం చాలా విశేషంగా చెప్పబడింది. ఖర్చు లేకుండా కూడా మనం పండగలు చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడి తోరణాలు తెచ్చుకోవాలనుకోండి, ఎక్కడికో మనం కొనుక్కు తెచ్చుకోకర్లా, ఎదురింట్లో అన్నాను కొంచెం దూరం వెళ్తేనో మనకి చెట్టు అనేటువంటిది అందుబాటులో ఉంటుంది. అలా ప్రకారంగా మామిడి తోరణాలు కట్టుకోవచ్చు. మామిడి తోరణాలు కట్టుకున్న తర్వాత స్నానం ఆచరించిన తర్వాత యథాశక్తిగా స్వామివారి యొక్క, స్వామివారు అంటే రాముల వారు అవ్వచ్చు, లక్ష్మణ స్వామి అవ్వచ్చు, ఆంజనేయ స్వామి వారు అవ్వచ్చు, సీతాదేవి అవ్వచ్చు, ఎవరికైనా సరే వారికి ప్రీతికరమైనటువంటి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. అలాగే ఇక్కడ విశేషమైన పానకం ఒకటి తయారు చేసుకోవచ్చు. అందరికీ తెలిసిన పానకం ఏమిటంటే బెల్లము, కాస్త యాలకులు, మిరియాలు వేసుకుని నీళ్ళలో కలుపుకుని చేసిన పానకం ఒకటి, వడపప్పు ఒకటి. అయితే ఇది ఒకసారి మీరు రాముల వారికి కూడా పెట్టచ్చు, ప్రయత్నం చేసి చూడండి. ఏమిటంటే పచ్చి మామిడికాయలు ఉంటాయి, కాస్త పులుపు ఉండేటువంటి మామిడికాయలు చిన్న చిన్నవి, వాటిని నీళ్ళలో ఉడకబెట్టండి. నీళ్ళలో ఉడకబెట్టి చల్లార్చిన తర్వాత బాగా పిసికేసేస్తే టెంక నుంచి ఆ పండు యొక్క గుజ్జంతా వేరైపోతుంది. దాన్ని తీసుకుని నీళ్ళల్లో కలిపి కాస్త పంచదార వేసుకుని యాలక్కాయలు వేసుకుని స్వామివారికి నివేదన చేసి ఆ పానకం మీరు స్వీకరించండి. తద్వారా ఏమిటంటే ఇప్పుడు సహజంగా మన పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే బెల్లంతో కలిపిన పానకం తాగటం ద్వారా మనకి వేడి చేయదు అంటుంటారు. అందుకే ఈ కాలంలో ఖచ్చితంగా రామనవమి నాడు స్వామివారిని నివేదన చేసి ఆ పానకాన్ని మనం స్వీకరించడం, అలాగే దేవాలయాలు పంచిపెట్టడం అనేది జరుగుతుంది. అయితే నేను చెప్పినటువంటి పానకంలో ఏమిటంటే బాగా ఎండలో వచ్చి ఎవరైతే ఇంట్లోకి వస్తారో వాళ్ళకి వడదెబ్బ అనేటువంటి తగలదు. కాబట్టి అది రాముల వారు కూడా చిన్న పిల్లవాడిగా భావించి ఆ రోజు మనం నైవేద్యం పెడతాం. ఎందుకంటే రామ జన్మనవమి, అది శ్రీరామనవమి అంటూ ఉంటాం, కానీ రాముని యొక్క జన్మనవమి ఆ రోజు రాముడు జన్మించాడని, అలాగే శ్రీరాముల వారికి పట్టాభిషేకం జరిగిందని, అలాగే రాముల వారికి కళ్యాణం జరిగిందని ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. అయితే అందులో భాగంగా రాముల వారికి ఇష్టమైన యొక్క పానకాన్ని నివేదన చేసి యథాశక్తిగా మనకు తోచినటువంటి పొంగలో లేదంటే అటుకులతో చేసినటువంటి ప్రసాదము స్వామికి నివేదన చేసి హారతి ఇచ్చి ఆ ప్రకారంగా పూజను పూర్తి చేసుకోండి. అవకాశం ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి రామ రాముని యొక్క దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. యథాశక్తిగా టెంకాయ వీలైతే టెంకాయ తీసుకెళ్ళండి, పళ్ళు కావాలంటే పళ్ళు తీసుకెళ్ళండి, ఏదైతే అది స్వామికి నివేదన చేసి రాముని వారి యొక్క దర్శనం ఖచ్చితంగా చేసుకోండి. అలాగే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కళ్యాణంలో పాల్గొనండి, ఆ కళ్యాణ అక్షతలు తీసుకుని ఇంటికి తెచ్చుకోండి. ఈ ప్రకారంగా శ్రీరామనవమిని విశేషంగా జరుపుకోవచ్చు.
చాలా చక్కగా తెలియచేశారు గురువుగారు, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.